ప్రథమ అనువాకం, మంత్రం ఆరు. శివేన్ వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి యథా నః సర్వమిజ్జగతయక్ష్మం సుమనాసత్. పదచ్ఛేదం. శివేన శుభమైన, మంగళకరమైన, వచసా వాక్యముతో, మాటలతో, త్వా నిన్ను, ఓ రుద్ర, గిరిషా పర్వతాధిపతి, పర్వతాల ప్రభు, అచ్ఛా వైపు, నేరుగా, సూటిగా, వదామసి మేము పనుకుచున్నాము, యథా అట్లు, అలా, నహ మాకు, సర్వం సమస్తం, ఇత్ నిశ్చయంగా, జగత్ జగత్తు, అయక్ష్మం రోగరహితం వ్యాధిలేనిది, సుమనా సదాచారముగల మనస్సు కలిగిన సంతోషమైన, అసత్ ఉండును అవుతుంది. పదార్థ వివరణ. శివేనా వచస అంటే మంగళమైన మాటలతో, త్వా అచ్ఛా మేము నిన్ను నేరుగా సంబోధిస్తున్నాము, గిరిష పర్వతాధిపతి, యథాన సర్వం ఇజ్జగత్ మాకు ఈ సమస్త జగత్తు, అయక్ష్మం సుమనా అసత్ రోగరహితమై సంతోషముగా ఉండునట్లు. భావార్థం. ఓ పర్వతాధిపతి రుద్రా, మేము నీతో శుభమైన మాటలతో నేరుగా మాట్లాడుతున్నాము. మాకు మరియు ఈ జగత్తుకి వ్యాధులు దూరమై సంతోషముగా శాంతియుతముగా ఉండేలా కరుణచూపుము. రహస్యార్థం. శివేన వచసా అంటే కేవలం మధురమైన మాటలు కాదు. ఇది మంత్రోచ్చారణలోని శుద్ధత, స్వరమాధుర్యం, హృదయపూర్వకతని సూచిస్తుంది. గిరిష కేవలం పర్వతాధిపతి మాత్రమే కాదు, ఇది మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు ఉన్న పర్వతం వంటి శరీరంలోని శక్తి మార్గాలను సూచిస్తుంది. ఈ మంత్రం ఆరోగ్యం కోసం మాత్రమే కాక మనస్సు పవిత్రత కోసం కూడా జపించబడుతుంది. తాత్విక విశ్లేషణ. ఇక్కడ రుద్రుడు పర్వతాల ప్రభువుగా పిలువబడుతున్నాడు. పర్వతం అంటే స్థిరత్వం, దీర్ఘాయువు, అచంచల శక్తి. వేదతత్వంలో ఆరోగ్యం అంటే కేవలం శరీర వ్యాధిరాహిత్యం కాదు, అది మనస్సు, ప్రాణశక్తి, వాక్కు, కర్మలలో శుభతను సూచిస్తుంది. సుమనా అంటే శుద్ధచిత్తం. ఇది భక్తి మరియు ధ్యానం ద్వారా మాత్రమే వస్తుంది.
శాస్త్రీయ విశ్లేషణ. ధ్వనిశాస్త్రం ప్రకారం ఈ మంత్రంలోని అక్షర సమూహాలు శివి, వే, నా, వా, చ, స పరమాణు స్థాయిలో నాడీ ప్రేరణలు కలిగిస్తాయి. శ్వాస ఉచ్ఛ్వాస సమన్వయం జపంలో ఉండటం వల్ల నాడిశుద్ధి, ప్రాణవాహన సమతుల్యత ఏర్పడుతుంది. సుమనా స్థితి అంటే పాజిటివ్ న్యూరోట్రాన్స్మిటర్స్, సెరటోనిన్, డోపమిన్ పెరగడం. ఇది మనోవిజ్ఞానపరమైన లాభం. భాస్కరరాయ మఖీంద్ర ఈ మంత్రాన్ని మంగళారంభంగా పేర్కొంటారు. రుద్రుణ్ణి శాంతంగా ఉంచి భక్తుని రక్షణ కోసం వాక్ సమర్పణ. శివపురాణం విద్యేశ్వర సంహితలో రుద్రుని శుభమయ రూపానికి ప్రార్థించడం వల్ల రోగములు, భయములు తొలుగునట్లు చెప్పారు.
ప్రథమ అనువాకం, మంత్రం ఏడు. అధ్య అవోచత్ అధివక్త ప్రథమో దైవో భిషక్ అహీంశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యః. పదచ్ఛేదం. అధ్య అవోచత్ ఎత్తైన స్థానం నుండి పలికాడు, ప్రకటించాడు. అధివక్త పరమోక్తకర్త, ప్రధాన ప్రసంగకుడు, శ్రేష్ఠ ఉపదేశకుడు. ప్రథమః మొదటివాడు, శ్రేష్ఠుడు. దైవః భిషక్ దేవతల వైద్యుడు. అహీంచ పాములను కూగా, సర్వాన్ అందరినీ, జంభయన్ స్తంభింపజేయువాడు, నాశనము చేయువాడు. సర్వాంచ యాతుధాన్యః అన్ని రాక్షస శక్తులను. పదార్థ వివరణ. అధ్య అవోచత్ పరమశివుడు జ్ఞానశిఖరస్థితి నుండి వేదజ్ఞానాన్ని సృష్టికి ప్రసాదించాడు. అధివక్త వేదమంత్రాల ప్రథమోక్తకర్త, సత్యాన్ని ప్రకటించేవాడు. ప్రథమః సృష్టిలో మొదటి ప్రేరకుడు. దైవః భీషక్ ఆధ్యాత్మిక, దైవిక, శారీరక వ్యాధుల వైద్యుడు. అహీన్ శత్రువుల్లాంటి విషపూరిత శక్తులు, పాములు. జంభయన్ వారి దుష్ట ప్రభావాన్ని నాశనం చేయడం. యాతుధాన్యః మాయా, మోహం, అజ్ఞానం, భూతప్రేతాదులు. భావార్థం. ఈ మంత్రంలో పరమశివుడు సత్యజ్ఞానాన్ని ప్రకటించిన మొదటి ఉపదేశకుడిగా, దేవతల వైద్యునిగా సకల రాక్షస శక్తులను, విషప్రకృతులను అంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వ్యాధులను నాశనం చేసే శక్తిగా వర్ణించబడ్డాడు. ఆయన వచనం వేదమూలం, ఆయన స్పర్శ చైతన్యం, ఆయన దృష్టి శాంతి.
రహస్యార్థం. తంత్ర శ్రీ విద్య దృష్ట్యా అధివక్త అంటే పరమశివుడు, అంటే చిదాకాశంలో నాదరూపంగా వినిపించే ఓంకారనాదం. దైవోభిషక్ అంటే మంత్రసిద్ధిలో శివుడు కుండలీని శక్తిని శుద్ధిచేసే వైద్యుడు. అహీన్ కుండలీని మార్గంలోని అడ్డంకులు, గ్రంథులు, దోషాలు. యాతుధాన్యః అంటే మనస్సులోని మోహ, క్రోధ, లోభ, మద, మాత్సర్య వంటి రాక్షసభావాలు. జంభయన్ మంత్రశక్తి ద్వారా వాటి స్తంభనం. తాత్విక విశ్లేషణ. వేదాంతం. శివుడు జ్ఞానప్రసూతి, అజ్ఞానం వ్యాధి, జ్ఞానం ఔషధం. యోగశాస్త్రం. శివచైతన్యం మనస్సుకు వైద్యుడు, కుండలీని శక్తి అవరోధాలను తొలగించేవాడు. భక్తిశాస్త్రం. భక్తుడు శివవచనాన్ని శరణు తీసుకుంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు పొందుతాడు. శాస్త్రీయ విశ్లేషణ. భిషక్ వైద్యుడు అంటే ఆధ్యాత్మిక థెరపిస్ట్, మానసిక ఒత్తిడి, భయం, కోపం వంటి హార్మోనల్ అసమతుల్యాలను ధ్యానం ద్వారా సమతుల్యం చేస్తాడు. జంభయన్ నర్వస్ సిస్టంలో ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ని తగ్గించడం, శరీరాన్ని శాంతస్థితిలో ఉంచడం. సంఖ్యాశాస్త్రం. ఈ మంత్రంలో పదహారు అక్షరాల నిర్మాణం శోధన, శాంతి, సప్తలోకాల్లో సమతుల్యం సూచిస్తుంది.
ప్రథమ అనువాకం, మంత్రం ఎనిమిది. అసౌ యస్తామ్రో రుణౌ ఉత బభ్రుః సుమంగళః ఏ చ ఇమేగ్ము రుద్రా అభితో దిక్షు శ్రితా సహస్రశసో వైష గిహేడ ఈమహే. పదచ్ఛేదనం. అసౌ ఆ దూరంలో ఉన్న, కనబడుతున్న, యహ యావడు ఎవడు, తామ్రహ ఎరుపు రంగు కలవాడు, ప్రభాత సూర్యుని వర్ణం, అరుణః గోధుమ ఎరుపు రంగు కలవాడు, ఉత మరియు, బభ్రుహు గాఢ గోధుమ కృష్ణవర్ణం కలవాడు, సుమంగళః శుభఫలప్రదుడు మంగళకరుడు, ఏ చ ఇమేగ్మ రుద్రాహ మరియు వారు ఈ అగ్నిస్వరూపులు, అభితః దిక్షు అన్ని దిశలలో, శ్రితాహ నివసించినవారు, సహస్రశస వేల సంఖ్యలో, వేషాం హేడహ వారిని కాపాడే కృపాదృష్టి, ఈమహే మనం ప్రార్థిస్తున్నాము. భావార్థం. ఆ ఎరుపు రంగులో, గోధుమ ఎరుపు రంగులో, గాఢ గోధుమ వర్ణంలో ప్రకాశిస్తున్న మంగళకరుడైన రుద్రుణ్ణి మేము దూరం నుండి దర్శిస్తున్నాము. ఆయన అనేక రూపాలలో అగ్నిరూపంగా అన్ని దిశలలో విస్తరించి ఉన్న అనేక రుద్రులతో కలిసి ఉంటాడు. వారు సహస్ర సంఖ్యలో ఉన్నారు. వారందరి నుండి మాకు కేవలం శాంతి, కరుణ, రక్షణ మాత్రమే కలగాలని మేము ప్రార్థిస్తున్నాము.
రహస్యార్థం: తామ్రః, అరుణః, బభ్రుః సూర్యుని ఉదయ, మధ్య, అస్తమయ దశల్లోని వర్ణాల సూచన. ఇది రుద్రుని మూడు శక్తుల ప్రతీక. ఒకటి తామ్రః క్రియాశక్తి, ఉత్సాహం, ఆరంభం. రెండు అరుణః జ్ఞానశక్తి, సత్యం, స్పష్టత. మూడు బభ్రుః ఇచ్ఛాశక్తి, సంకల్పం, స్థిరత్వం. అగ్నిరూప రుద్రులు బ్రహ్మాండంలోని జీవశక్తి కేంద్రాలు, ఉపసూర్యులు లేదా తేజోబిందువులు. సహస్రసస కేవలం వెయ్యి కాదు, అనంతత్వం సూచన. వేదగణనలో సహస్ర అనేది అనేకం అనే అర్థం. ఈ మంత్రం దిగంబర తేజోమూర్తి అయిన సూర్యరుద్రన ఆరాధన, కిరణాల ద్వారా శరీరంలోని నాడుల శుద్ధి కోసం జపించబడుతుంది. నిర్మాణం: ఛందహు అనుష్టుప్. ప్రతిపాదనలో ఎనిమిది అక్షరాలు. దేవత సూర్యరూప రుద్రుడు అంటే తేజోమయ రుద్ర స్వరూపం. బీజం హ్రౌం అంటే సూర్యరుద్రశక్తి బీజం. శక్తి సూర్య తేజోమయ శక్తి. కీలకం రక్షణ, మంగళం ప్రసాదం. తాత్విక విశ్లేషణ. ఈ మంత్రం ప్రకారం రుద్రుడు అనేక రూపాలలో అన్ని దిశలలో విస్తరించి ఉన్నాడు అంటే ఇది విశ్వవ్యాపక చైతన్య సిద్ధాంతాన్ని చూపుతుంది. సూర్యుని మూడు వర్ణాలు సృష్టి, స్థితి, లయం అనే మూడు ప్రధాన కృత్యాలను సూచిస్తాయి. అన్ని దిశలలో విస్తరించి ఉన్న రుద్రులు అంటే విశ్వంలోని ప్రతి మూలలో, ప్రతి అణువులో చైతన్య ఉనికిని తెలిపే వేదవచనం. శాస్త్రీయ విశ్లేషణ. సూర్యుని వర్ణ మార్పులు. ఉదయం, సాయంత్రం సూర్యుడు ఎరుపు లేదా గోధుమ ఎరుపు రంగులో కనిపించడానికి కారణం రైలే స్కాటరింగ్. సహస్ర రుద్రులు అంటే సూర్యకిరణాలు, ప్రకాశ కణాలు అంటే ఫోటాన్లు అన్ని దిశలకు వ్యాపించి జీవాన్ని నిలుపుతున్నాయి. అగ్నిరూపం అంటే ఇది కేవలం అగ్ని మూలకాన్ని కాదు, శక్తి ఉత్పత్తి ప్రాథమిక మూలాన్ని సూచిస్తుంది. మానవ శరీరంలో ఈ మంత్రం జపం కిరణశక్తిని, బయోఫోటాన్స్ని సజీవంగా ఉంచి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శాస్త్రోక్త అవగాహన. శ్రీరుద్రంలో ఈ మంత్రం సూర్యరుద్ర న్యాసంలో కీలకం. శతరుద్రీయములో అసౌయస్తామ్రో అరుణౌ ఉతబభ్రుహు అనే వచనం సూర్యదేవుణ్ణి నేరుగా రుద్రస్వరూపంగా గుర్తిస్తుంది. మహానారాయణ ఉపనిషత్తులో కూడా ఈ రూపమే సవిత రుద్రరూపం అని వర్ణించబడింది.
ప్రథమ అనువాకం, మంత్రం తొమ్మిది. అసౌ యోవసర్పతి నీలగ్రీవో విలోహితః.
ఉతైనం గోపా అదృశన్ నదృశన్ నుదహార్యః ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినః. పదచ్ఛేదం. అసౌ అ ప్లస్ సహ్ ప్లస్ ఉ అంటే అతడు, ఆయన. యహ యహ అంటే ఎవడు. ఓవసర్పతి అవసర్పతి అంటే క్రమంగా కదులుతున్నాడు, సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు. నీలగ్రీవః నీల నీలవర్ణం, గ్రీవః మెడగలవాడు అంటే నీలకంఠుడు. విలోహితః విలోహిత విల అంటే ప్రకాశవంతం, లోహిత అంటే ఎరుపు గలవాడు అంటే ఎరుపు కాంతి గలవాడు. ఉత మరియు, ఏనం ఈయనను, గోపాహ అంటే గోపకులు, పశుపాలకులు అంటే గ్రామస్థులు. అదృశన్ చూశారు, నదృశన్ చూడలేదు, దూరం లేదా మేఘాల వెనుక. ఉదహార్యః అంటే పై ఆకాశంలో విహరించేవాడు. ఉత మరియు, ఏనం ఈయనను, విశ్వాభూతాని అంటే సర్వభూతములు, సజీవజాతులు. స అంటే ఆయనే, దృష్టః అంటే దర్శనమైనవాడు. మృడయాతి అంటే క్షేమం కలిగించు, శాంతి ప్రసాదించు. నహ అంటే మాకు. పదార్థ వివరణ. అసౌ అంటే ఆకాశంలో కనిపిస్తున్న, యహ అవసర్పతి అంటే నెమ్మదిగా కదులుతున్నాడు, సూర్యుని ప్రయాణంలాగా. నీలగ్రీవః అంటే నీలకంఠుడు, విశ్వమహేశ్వరుడు. విలోహితః అంటే ఉదయ అస్తమయ సమయాలలో ఎరుపు కాంతితో మెరిసేవాడు. గోపాహ అదృశన్ అంటే పశుపాలకులు ఆయనను చూశారు. నదృశన్ కొందరు చూడలేదు, దూరం లేదా మేఘాల వెనుక. ఉదహార్యః అంటే పై ఆకాశంలో సంచరించేవాడు. విశ్వాభూతాని అంటే సర్వప్రాణులు. సదృష్టః అంటే దర్శనమైనవాడు. మృడయాతి నహ అంటే మాకు శుభం కలిగించు. భావార్థం. ఈ మంత్రంలో సూర్యుని రూపంలో విహరిస్తున్న పరమేశ్వరుణ్ణి స్తుతిస్తున్నారు. సూర్యుడు ఉదయక్రమంలో ఎరుపు రంగులో మెరుస్తాడు, విలోహిత. మధ్యాహ్నం తెల్లటి కాంతి, అస్తమయ సమయం ఎరుపు. ఈ మూడు దశలు ఆయన మహిమ.
నీలకంఠుడు అంటే విషం పానం చేసిన శివుడు సూర్యుని రూపంలో అన్ని భూతాలను కాపాడుతూ ఆకాశంలో విహరిస్తాడు. కొందరు ఆయనను స్పష్టంగా చూస్తారు, కొందరికి కనబడడు. కాని ఆయన కృప అందరికీ సమానమే. రహస్యార్థం. శ్రీవిద్య శైవతత్వంలోని దర్శనం. అసౌ యహ. ఇక్కడ అసౌ అనే పదం సూర్యమండలంలోని బిందుతత్వం సూచిస్తుంది. నీలగ్రీవ అంటే విశ్వంలోని నీలవర్ణం, అనంతాకాశం. విలోహిత అంటే ఆకాశంలో సూర్యకాంతి, అది శక్తితత్వం. మంత్రంలో శివశక్తుల ఏకత్వం. నీలం శివతత్వం, ఎరుపు శక్తితత్వం కలసి విశ్వాన్ని పోషిస్తున్నాయి. యోగదృష్టి. కుండలిని సుషుమ్నా నాడిలో ప్రయాణం చేయడం, మణిపూరక చక్రం నుండి ఆజ్ఞాచక్రం దాకా. నిర్మాణం అంటే మంత్రం యొక్క నిర్మాణం. ముఖ్య కేంద్రము నీలగ్రీవో విలోహితః. ఈ రెండు విశేషణాల ద్వారా శివుని ద్వంద్వ స్వభావం, శాంతి, శక్తి సూచన. త్రిపది విభజన. ఒకటి రూప వివరణ, నీలగ్రీవ విలోహిత. రెండు దర్శనభేదం, చూసినవారు చూడనివారు. మూడు సర్వభూత అనుగ్రహం, మృడయాతినః. తాత్విక విశ్లేషణ. సార్వభౌమ సర్వవ్యాప్తి. రుద్రుడు సమస్త లోకాలలో విహరిస్తున్నాడు. దర్శన దుర్లభత. భక్తి, శ్రద్ధ, యోగదృష్టి ఉన్నవారికే దర్శనమిచ్చే సత్యస్వరూపుడు. ఆత్మ సాక్షాత్కార సూచన. రుద్రుణ్ణి చూడటమంటే భౌతిక రూపం చూడటం కాదు, ఆత్మజ్ఞాన రూపంలో అనుభూతి చెందటం. వేదాంతం. శివుడు అంతర్యామి, సూర్యుని రూపంలో ప్రాణుల జీవనానికి మూలం. సాంఖ్య. ప్రకృతి అంటే ఎరుపు, శక్తి, మరియు పురుష అంటే శివ, సమన్వయం. యోగం అంటే అంతరసూర్యోపాసన, ఆజ్ఞాచక్రం ధ్యానం. శాస్త్రీయ విశ్లేషణ. నీలగ్రీవుడు అంటే హాలాహల విషాన్ని నిల్వ ఉంచడం, అంటే ప్రతికూల శక్తిని శోషించి దాన్ని కేంద్రీకృతం చేయడం. ఇది జీవశాస్త్రంలో డీటాక్సిఫికేషన్ భావనకు సమానమైనది. విలోహిత కళ్ళు అంటే ఉత్సాహం, చైతన్యం, ఆవేశం కలయిక.
రక్తప్రసరణ, ఉత్సర్గ శక్తిని సూచిస్తుంది. గ్రంథాధారాలు: శ్రీరుద్రం భాష్యం, భాస్కరరాయ, సాయణ భాష్యాలలో సూర్యోపాసనతో సంబంధం వివరించబడింది. మహానారాయణ ఉపనిషత్తు, సూర్యుని రూపంలో రుద్రుని ధ్యానం. మత్స్యపురాణం, నీలకంఠుడు సూర్యమండలాధిపతి భావన.
ప్రథమ అనువాకం, మంత్రం పది. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ఏ అస్య సత్వానోహం తేభ్యో కరన్నమః. పదచ్ఛేదం. నమః నమస్కారం, వందనము, అస్తు కలుగుగాక, కావలనని, నీలగ్రీవాయ నీలవర్ణ గళము గలవారికి, హలాహల విషాన్ని పానం చేసిన తర్వాత నీలమైన కంఠమునకు, సహస్రాక్షాయ సహస్రనేత్రములు గలవారికి, మీడుషే కృపాశీలుడైన వరప్రదాత వర్షప్రదాత, అథో మరియు అంతేకాక, ఏ యావన్నర అస్య ఆయనకు సంబంధించిన, సత్వానః శక్తిమంతులు దైవిక శక్తులు గణాలు, అహం నేను, తేభ్యః వారికి, కరం చేయి సహాయం నమస్కారం రూప సహకారం, నమః నమస్కారము వందనము నమస్కారం. పదార్థ వివరణ. నీలగ్రీవ సముద్రమథనంలో ఉద్భవించిన హలాహల విషాన్ని శివుడు పానం చేసి అది కంఠంలో నిలిచిపోవడంతో ఆయన కంఠం నీలవర్ణమైంది. సహస్రాక్ష అనేక నేత్రములు గలవాడు, సర్వవ్యాప్తమైన దృష్టిగలవాడు. ఇది భౌతిక నేత్రాల కంటే జ్ఞానచక్షువుల సంకేతం. మీడుషే వర్షం ప్రసాదించేవాడు, కరుణను కురిపించేవాడు. సత్వానః శివుని గణాలు, ఆయన శక్తులు. భావార్థం: ఓ నీలగ్రీవుడా, ఓ సహస్రనేత్రములు గలవాడా, ఓ కరుణామయుడా, మీకూ మీ శక్తిమంతమైన గణాలకు నా వందనములు. నా సర్వకర్మలు మీ ప్రసన్నత కోసం మాత్రమే జరుగుగాక. రహస్యార్థం. తాంత్రిక దృష్టి. నీలగ్రీవా కంఠంలో నిలిచిన విషం వైరాగ్యంకి సంకేతం. లోపల భోగ, రోగ, దుఃఖాలను నిలుపుకుని బయటికి కరుణ కురిపించడం శివస్వరూపం. సహస్రాక్ష సహస్రార చక్రంలో విస్తరించిన చైతన్యం, కుండలిని శక్తి చివరి అవస్థ. మీడుషే వర్షప్రదాత, దివ్యకృప వర్షించే చిత్తశుద్ధి. సత్వానః శివుని అనేక శక్తివైభవాలు, గణాలు అనగా తత్వాలు. మంత్రనిర్మాణం. ఈ మంత్రం రెండు భాగాలుగా ఉంటుంది. మూల శివుని నమస్కారం అంటే నమోవస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే, ఆయన శక్తులకు నమస్కారం. అథో ఏ అస్య సత్వానోహం తేభ్యో కరణ్ నమః.
ఈ నిర్మాణం ప్రధాన దేవుణ్ణి ప్లస్ అనుబంధ శక్తులు అనే త్రిపుటి సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది. భగవాన్, శక్తి, భక్తుడు. శాస్త్రీయ విశ్లేషణ. సహస్రాక్ష సహస్రార చక్రంలో వెయ్యి పత్రాలు ఉన్నట్లు యోగశాస్త్రంలో వర్ణన. మానవ మెదడులోని నాడీమండల విస్తరణ దీనికి శాస్త్రీయ సంబంధం కలిగిస్తుంది. నీలగ్రీవ విషనాశనం, టాక్సిన్లను నిల్వ చేయడం అంటే శరీర రసాయనిక సమతుల్యం. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ పని విధానాన్ని సూచిస్తుంది. మీడుషే వర్షప్రదాత, వర్షచక్రంలోని సమతుల్యం ప్రకృతి పరిరక్షణలో అవసరం. మెదడు మరియు గళప్రాంతం మధ్య నాడీ వ్యవస్థ సమన్వయం, వేగస్ నర్వ్ స్టిమ్యులేషన్కు ఇది చిహ్నం. శివపురాణం మరియు లింగపురాణంలో ఈ రూపంలో శివుని నమస్కరించడాన్ని మంత్రజప శ్రేష్ఠతగా పేర్కొన్నారు. వేదంలో నమకంలో ఈ మంత్రం ఆత్మసమర్పణకు ప్రతీక. యంత్రా బీజాక్షర సంబంధం. బీజాక్షరం ఓం హౌం అంటే హౌం శివబీజం. ఈ మంత్రాన్ని శివయంత్రంలో మధ్య బిందువులో జపిస్తారు. ఇది సహస్రారానికి శక్తి ప్రసరణ చేస్తుంది.
రంగు నీలవర్ణం, జ్ఞాన మరియు వైరాగ్యానికి ప్రతీక. దిక్ప్రతినిధి ఈశాన్యం, ఆధ్యాత్మిక ప్రగతి దిక్కు.